అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరిమణులారా, ఈరోజు చాలా మంది చాలా రకాలుగా విమాన ప్రయాణాలు చేస్తూ ఉంటారు. అనేక చోట్ల దేశాలు మరియు ఖండాలు ఖండాలు దాటి, దేశాలను దాటి వెళ్ళిపోతున్నారు. ఇదివరకైతే రోజుల తరబడి, నెలలు తరబడి ప్రయాణాలు చేసేవారు. కానీ ఇప్పుడు విమానం అనే టెక్నాలజీ వచ్చిన తర్వాత గంటల్లో అన్ని ఖండాలు, దేశాలు కూడా దాటిపోతున్నారు. ప్రయాణం అనేది చాలా ఈజీ అయిపోయింది. మరి ఈ ఆవిష్కరణ, ఈ అద్భుతమైనటువంటి ఈ విమాన ఆవిష్కరణ చేసింది ఎవరు అని అంటే ప్రతి ఒక్కరూ చాలా ఈజీగా చెప్తారు, రైట్ బ్రదర్స్ అనేవారు దీన్ని ఆవిష్కరించారు అని చెప్పి. వీళ్ళు చేసినటువంటి ఈ ప్రయోగము ఎప్పుడు మొదలైంది? 1903లో వీళ్ళు ఆవిష్కరణ చేశారు, ప్రయోగం చేశారు, అది సక్సెస్ అయింది. 2-3 సార్లు అది ఫెయిల్ అయింది, తర్వాత అది సక్సెస్ అయింది. కానీ ఇక్కడే ఒక రహస్యం దాగి ఉంది. చాలా మందికి తెలుసు, చాలా మందికి ఈ విషయం తెలియదు. అదేమిటంటే, ఈ రైట్ బ్రదర్స్ సృష్టించినటువంటి ఈ విమానాన్ని టెక్నాలజీ కంటే ముందే 1000 సంవత్సరాల ముందే ఒక వ్యక్తి సృష్టించాడు. ఆయన పేరే అబ్బాస్ ఇబ్నే ఫిర్నాస్. ఈయన 880లోనే ఒక ఆలోచన చేశారు. ఒక పక్షిని చూశారు. ఆ పక్షి పైకి అలా ఎగురుతూ ఉంది. మరి పక్షి ఎగరటం ఏమిటి? మానవుడు కూడా ఎగరగలుగుతాడు, కానీ అది ఎలా అనే ఆలోచనతోటే ఈ కొత్త ఆవిష్కరణ పుట్టుకొచ్చింది, ఈ ఆలోచన పుట్టుకొచ్చింది ఆయనలో. మరి అప్పుడే 1000 సంవత్సరాలకి ముందే ఈయన అద్భుతమైన ఒక సృష్టి తయారు చేశారు. దానినే గ్లైడర్ అని అంటారు. అప్పుడు ఆ కాలంలోనే, ఏ టెక్నాలజీ లేని కాలంలోనే ఈయన ఈ అద్భుతాన్ని చేశారు. దాన్ని ప్రయోగించారు, గాల్లోకి ఎగిరారు. కొన్ని కొన్ని గంటలు గాలిలో కూడా నిలబడింది. కానీ అదే విధంగా ఆయన ప్రయత్నిస్తూ ఎత్తైనటువంటి ప్రదేశం నుంచి ఆయన కింద పడి మృతి చెందారు కూడా. ఈ ఘటనలోనే ఆయన మృతి కూడా చెందారు. కానీ ఈ ఆవిష్కరణ మొదలుపెట్టింది అబ్బాస్ ఇబ్నే ఫిర్నాస్, ఒక ముస్లిం. ఇది చాలా మందికి తెలియనటువంటి విషయం. అందరూ అంటారు ఎవరు సృష్టించారంటే ప్రతి ఒక్కరూ మామూలుగా చెప్పేస్తారు ఆ విషయం, ఆ పేరు ఎవరిది, రైట్ బ్రదర్స్ అని చెప్తారు చాలా ఈజీగా. కానీ వాళ్ళకంటే 1000 సంవత్సరాల ముందే ఒక ముస్లిం ఈ టెక్నాలజీని కనుగొన్నారు. ఆయన ఒక గ్లైడర్ని తయారు చేశారు. ఈ విమానం యొక్క టెక్నాలజీని కనుగొన్నారు. దాని యొక్క కాపీని తీసుకొని వీరు విమానాన్ని సృష్టించారు. ఇది ముస్లిం చేసినటువంటి ఒక గొప్ప అద్భుతం. దీన్ని ఎవరు కూడా పైకి చెప్పరు. కానీ మీరు ఈ పేరుని గూగుల్ చేసి చూడండి. గూగుల్లోకి వెళ్ళి అబ్బాస్ ఇబ్నే ఫిర్నాస్ టైప్ చేయండి. ఆయనకు సంబంధించినటువంటి అద్భుతాలు అన్నీ కూడా లైన్లో వరుసగా వస్తాయి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.